నిజం చెప్పనా, ఈ వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుంది, ఆడవాళ్ళకైతే ముఖ్యంగా. ఎందుకంటే చపాతీలు అలాగే జొన్న రొట్టెలు అయితే తినడం అయితే స్టార్ట్ చేసామండి. డైట్ కోసం చాలామంది ఈవినింగ్ అయిందనుకో పిల్లలు పెద్దవాళ్ళందరూ తింటున్నాముగా. పది నిమిషాల్లో పది రొట్టెలు చేసే బదులు చిటికెలో పది రొట్టెలు అలాగే పది చపాతీలు వస్తాయంటే నమ్ముతారా? నమ్మాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను. చిటికలు అయితే చేసేసానండి జొన్న రొట్టెలు, అలాగే నేను చపాతీలు అయితే చేశాను. ఈజీగా అనిపిస్తుందండి. ఈ రోటీ మేకర్లు అయితే నాకైతే చాలా బాగా అనిపించి మీకైతే ఇది షేర్ చేస్తున్నాను. నిజం చెప్పనా, అసలు ఈజీగా అయిపోతుంది పని అనేది. అసలు అక్కడ నిల్చొని మనం ప్రెస్ చేసి జస్ట్ పెనం పైన వేసి ఈజీగా మనము రొట్టెలు అలాగే చపాతీలు అయితే కాల్చుకోవచ్చు అండి. అలాగే భక్షాలు కూడా చేసుకోవచ్చు ఈ రోటీ మేకర్ తోటి, గారెలు చేసుకోవచ్చు, అలాగే బూరెలు కూడా చేసుకోవచ్చు. మేమైతే వెంటనే లైవ్లోనే తిని చూపిస్తున్నాము. అత్త అయితే షాక్ అయిపోయింది, చేతితో చేస్తే కూడా ఇంత బాగా రావని చెప్పింది. రొట్టెలు అలాగే చపాతీలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఇంకెందుకు శ్రీ విజయ కిచెన్ వేర్ రోటీ మేకర్ కావాలంటే కామెంట్లో లింక్ అని టైప్ చేయండి, మీకు వచ్చేస్తుంది. అలాగే ఫుల్ డీటెయిల్స్ కోసం వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you.